అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో molly fish గురించి అయితే నేను మాట్లాడబోతున్నాను అనమాట. molly fish గురించి మన యూట్యూబ్లో నాకైతే ఒక కామెంట్ అయితే వచ్చింది, పెంచడం ఎలాగని. ఈ వీడియోలో మనం molly fish ఎలా పెంచాలో చెప్తాను అనమాట. ముందుగా వీటి నేటివ్ ప్లేస్ మెక్సికోలో అయితే వీటిని ఎక్కువ ఉంటాయన్నమాట. కేఫియర్ రివర్లో అయితే ఉంటాయి. వీటిని శాల్ఫిన్ అని Molly's అతను ఒక అతను వీటిని కనుగొనడం అయితే జరిగింది. అతని పేరే వీటికైతే పెట్టుకున్నాడు. దీంట్లో రెండు వందల పైగా జాతులు అనేవి వీళ్ళు కనిపెట్టడం, ఇంకా మ్యాన్ మేడ్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఈ Molly's అనేవి మనందరికీ తెలిసినవే. మన అందరం ఫస్ట్ స్టార్టింగ్ ఫిషెస్ అని పెంచుకునేటప్పుడు వాటిని ఫిష్ షాప్లో అడుగుతారు కదా, పిల్లల బేగా పెట్టి చేప అడిగితే ఫస్ట్ రికమెండ్ చేసేది ఇదే. ఈ ఫిష్ అనేది పెంచుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ molly fishes అనేవి ఏ ఫిష్తోనైనా ఫ్రెండ్లీగా ఉంటాయి కాబట్టి వీటిని చాలా బాగా రికమెండ్ అయితే చేస్తారు. molly fish అనేవి పెంచడం పెద్ద కష్టమేం కాదు, చాలా ఈజీయే. కాకపోతే మీరు ఈ molly ఫిష్ని పెంచుకునేటప్పుడు చిన్న బౌల్స్లో కానీ చిన్న చిన్న ఎక్వేరియంస్లో అయితే వేసుకోకూడదు. ఎందుకంటే ఈ molly fish అనేది తినడం కన్నా ఈదడం వల్ల ఎక్కువగా గ్రో అవుతుంది అన్నమాట. వీటికి ప్రశాంతంగా ఈదడానికి అయితే ఉండాలి. అలా అయితేనే ఈ ఫిష్ అనేది మంచిగా ఉంటుంది, లేకపోతే అవ్వదు. జెండర్ ఐడెంటిఫికేషన్ అంటే ఆడమగ ఎలా కనిపెట్టాలి నీ చేపలో. జనరల్లీ ఇది చాలా ఈజీ. మేల్స్కి అయితే మన కింద ఫిన్ అనేది చిన్నగా ఉంటుంది అన్నమాట. ఇలాగ బాడీ స్ట్రక్చర్ అయితే ఇలాగ ఉంటుంది. ముందు కింద చిన్నగా ఉండి వెనక్కి డైరెక్షన్లో వెళ్తున్నట్టుగా సూదిగా ఉంటుంది అన్నమాట యానల్ ఫిన్ అనేది. పైన ఫిన్ అనేది పెద్దగా ఉంటుంది. ఇది ఫీమేల్స్ని బాగా అట్రాక్ట్ చేయడానికి అన్నమాట. ఫీమేల్స్తో గట్రా మేట్ చేయడానికి, అట్రాక్ట్ చేయడానికి ఇది యూజ్ అవుద్ది. ఇంకా దీని బాడీ స్ట్రక్చర్ అనేది స్లిమ్గా ఒక లైన్గా ఉంటుంది. అదే ఫీమేల్ విషయానికి వస్తే అది మామూలు ఒక చేప రూపంలో అయితే ఉంటుంది అన్నమాట. మన జనరల్ చేపలు ఎలాగ ఉంటాయో అలాగా. అయితే ఈ ఫిష్లో రెండు టూ టూ యానల్ ఫిన్స్ అని ఉంటాయన్నమాట. ఇలా బయట పొడుచుకొని తప్పరగా రెండు ఉంటాయన్నమాట యానల్ ఫిన్స్ అనేవి. ఇంకా ఫీమేల్కి చిన్న ఫిన్ అయితే ఉంటుంది. మేల్ చూసారు కదా ఎంత పెద్దది ఉందో, కానీ ఫీమేల్కి మాత్రం చాలా చిన్నగా ఉంటుంది. ఇంకోటి వీటి బాడీ స్ట్రక్చర్ అనేది సన్నగా కాకుండా కొంచెం పొట్ట దగ్గర బల్జ్ ఉంటుంది, ఎందుకంటే పిల్లలు మొయ్యాలి కాబట్టి. ఇంకా ట్యాంక్ సైజ్ ట్యాంక్ సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఫిష్కి కూడా. molly ఫిషెస్ని మనం బౌల్స్లో అయితే పెంచలేం, ఎందుకంటే ఇది ఈ ఫిష్ అనేది ఎక్కువగా స్విమ్ చేస్తుంది. ఎందుకంటే ఈ ఫిష్కి స్విమ్ చేయడం అనేది చాలా ఇష్టం, ఎందుకంటే ఇది రివర్లో ఉండే చేప కాబట్టి చెరువులో ఉండే చేప అనేది ఎంత ఈదుతుందో ఒకసారి ఊహించుకోండి. కాబట్టి మనం వీటికి పెద్ద ఎక్వేరియం అంటే కనీసం ఇది చూడండి నాదంత కాకపోయినా కొంచెం మీడియం సైజులోనైనా పెట్టాలి మనం. ఇంకా వీటి బ్రీడింగ్ అంటే పిల్లలు చేయించడం ఎలాగా. molly fish breeding అనేది చాలా ఈజీ. వీటికి లైవ్ ప్లాంట్స్ ఇంకా హైడింగ్ స్పాట్స్ అనేది ఎక్కువ పెడితే వీటి పిల్లలు అనేవి ఒక్కొక్కవేళ పుడితే దాక్కుంటాయి అన్నమాట. మనమైతే ఒక పేరు అనేది తీసుకుని పెట్టగానే ఒక మంత్లో అయితే మనకు చాలా పిల్లలు వస్తాయి. కానీ ఈ పిల్లలు అనేవి అవి తినేస్తాయి కాబట్టి మనం ఇలా ప్లాంట్స్ పెడితే ప్లాంట్స్లోకి వెళ్ళి దాక్కుంటాయి పిల్లలు అనేవి. అప్పుడు మనకి చాలా పిల్లలు అనేవి మనకి దొరుకుతాయి. గుర్తుంచుకోండి, పిల్లలు అనేవి పుట్టగానే పిల్లలు అనేది సెపరేట్ అయితే చేసుకోవాలి, లేకపోతే చనిపోతాయి అన్నీ.
ఓకే, ఈ పిల్లలు అనేవి మనం అన్నిటిని ఎలాగా ప్రొటెక్ట్ అయితే చేసుకోవాలంటే ఫస్ట్గా మనం దగ్గర ప్రెగ్నెంట్గా ఉండే ఉంటుంది కదా ఫిష్ అనేది, ఆ ఫిష్ అనేది ఇంకో టబ్లో అయితే వేసుకోవాలి. ఆ హైడింగ్ స్పాట్స్ అన్నీ పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకున్న టూ డేస్కి అయితే మన ఫిష్ అనేది మొత్తం బేబీస్ అనేది మొత్తం కనేస్తుంది అన్నమాట. అప్పుడు మనకి మొత్తం బేబీస్ అనేవి ప్రొటెక్ట్ అవుతాయి. అలా ఒక మంత్ వరకు మనం సెపరేట్ చేసి దాంట్లో వేసుకోవచ్చు తిరిగి. ఇంకా డైట్ అంటే ఆ చేప అనేది ఏది తినగలదండి, అది శాకాహారం అన్నమాట, హెర్బివోర్స్ కాబట్టి మనం దానికి చేపల మీద వేసుకోవచ్చు. ఇంకా నేను లైవ్ ఫుడ్ మీద కూడా ఒక వీడియో అయితే చేశాను, మీరు దాంట్లో అయితే చూసుకోవచ్చు, లైవ్ ఫుడ్ వేసుకోవచ్చు. ఇంకా ఇది ఆల్గే ఈటర్ అనమాట. అంటే మీ అక్వేరియంలో ఎక్కడైనా నాచు ఉంటే అది తినేస్తుంది అన్నమాట. ఇది మంచి ఆల్గే ఈటర్, ఇది ఎక్కడ నాచు ఉండదు, నీట్గా ఉంటుంది అక్వేరియం. ఇంకా వారానికి ఒకసారైనా మీరు ఎగ్ యోక్ అనేది మీరు ఫీడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది లైవ్ ఫుడ్స్ అనేది ఎక్కువగా తినలేదు, మీరు పెట్టలేరు కాబట్టి లైవ్ ఫుడ్ లేకపోతే ఎగ్ యోక్. molly fish అనేది ప్రెగ్నెంటా కాదా ఇది తెలుసుకోవడం కొంచెం కష్టమే, కానీ చెప్తాను చెప్పానండి. మొదటగా కడుపులేని molly fish అనేది చాలా సన్నగా మనం మార్కెట్లో కొనుక్కుంటాం కదా నెత్తల్లో, అలా సన్నగా ఉంటుంది అన్నమాట బాడీ అనేది, పొట్ట అనేది ఏం ఉండదు. కానీ అలా కాకుండా ప్రెగ్నెంట్తో ఉండే molly అయితే దాని పొట్ట అనేది బయటికి బుబ్బు ఉంటుంది అన్నమాట, ఒక రౌండ్ షేప్లో బుజ్జిగా రౌండ్ షేప్లో అయితే ఉంటుందన్నమాట. ఇంకా దాని యొక్క యానల్ స్పాట్, ఇక్కడ మన రెండిట్లకి మధ్యలో ఒక చుక్కలా కనబడుతుంది చూడండి, అదైతే యానల్ స్పాట్ అంటారన్నమాట. అది ఎంత బయటకు పొడుచుకుని ఉంటే molly fish అనేది పిల్లలు పెట్టడానికి అంత దగ్గరగా ఉన్నట్టు. ఇంకా ఇది ఫిఫ్టీ ఎయిట్ డేస్కి అయితే పిల్లలు అయితే పెడుతుందన్నమాట. అంటే మనిషికి నైన్ మంత్స్ ఎలాగో దీనికి అలాగా. ఈ molly fish అనేది ముప్పై నుంచి ఎనభై ఫ్రైస్ అంటే చేప పిల్లలు అయితే ఇది ప్రొడ్యూస్ అయితే చేస్తుంది అన్నమాట. ఈ పుట్టిన పిల్లలు ఒక వారం వరకు చాలా డెలికేట్గా అయితే ఉంటాయి. మనం వీటిని చాలా జాగ్రత్తగా టేక్ కేర్ అయితే చేసుకోవాలన్నమాట, లేకపోతే చనిపోతే ఈ వారం ఈ వారం అని మనం బ్రెయిన్ స్ట్రీమ్స్ అయితే ఫీడ్ చేసుకోవాలి. ఈ బ్రెయిన్ స్ట్రీమ్ మీద నేను మంచి వీడియో అయితే చేశాను, మీరు దాన్ని చూస్తే ఖచ్చితంగా మీకు రిజల్ట్ వస్తుంది వాడండి చక్కగానే. ఇంకా మనం బ్రెయిన్ స్ట్రీమ్స్ అనేది అయిపోయిన తర్వాత ఎగ్ యోక్ అయితే ఫీడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది హెర్బివోర్స్ కాబట్టి ఎక్కువగా లైఫ్ ఫుడ్స్ అనేది తిన తినదు కాబట్టి మనం బ్రెయిన్ ఫుడ్స్ ఇంకా ఎగ్ యోక్ అయితే చేసుకోవచ్చు. ఇంకా కేర్, వీటి కేర్ అనేది చాలా ఈజీ, కానీ మన molly fish అనేది ఇమ్యూనిటీ పవర్ కొంచెం అటు ఇటుగా ఉంటుందన్నమాట. ఇవి ఈజీగా డిజీజ్కి అయితే అయిపోతే మనం మంచిగా క్లీన్ చేస్తూ కల్లుప్పు అనేది వాడితే డిజీజ్ నుంచి దూరంగా అయితే పెట్టచ్చు. ఇంకా ఏ ఎటువంటి ఎయిర్ పంప్స్ అక్కర్లేదు. ఇంకా ఫీమేల్స్ అనేవి ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఇక్కడ చూడండి నా దాంట్లో ఫీమేల్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి మేల్స్ అనేది ఫైట్ చేసుకుంటున్నాయి అన్నమాట. ఇది ఇంకా చిన్నయే.
ఇంకా అక్వేరియం ప్లాంట్స్ అనేది పెడితే చాలా మంచిది. పెద్ద ట్యాంక్స్ అయితే పెట్టుకోవాలి మీరు. ఇదండి molly ఫిష్ల గురించి మీకు అన్నీ అర్థమయ్యే ఉంటుంది కదా. ఈ molly fish అనేది పెంచుకోవడం అనేది చాలా ఈజీ. ఈ molly fish అనేవి యాక్టివ్గా ఉన్నాయి ఎలా తెలుసుకోవాలంటే ఇవి అక్వేరియంకి అటు ఇటు చాలా ఫాస్ట్గా స్విమ్ చేస్తూ ఉంటాయి. అలా అంటే అది హ్యాపీగా ఉన్నట్టు. ఇంకోటి సై ఇంకోటి ఏంటంటే ఈ molly fish అనేది పిల్లలు ఎక్కువ కంటది కాబట్టి కొనే ముందు మీరు ఆ పిల్లలు చూసుకోగలరు లేదో చూసుకొని చెక్ చేసుకొని అయితే పెట్టుకొని మీరు పెంచుకోవచ్చు అన్నమాట. ఇంకా వీటికి ఎటువంటి ఎయిర్ పంప్స్ అక్కర్లేదు, మనం ఆక్సిజన్ లేకుండానే చక్కగా బతకగలమంట. మీరు పెట్టుకుంటానంటే పెట్టుకోవచ్చు, ఏమవదు. ఇంకోటి ఏంటంటే వీటి బేబీస్ అనేవి ఒక మంత్ పుట్టిన ఒక మంత్ తర్వాత వీటిలో అయితే యాడ్ అయితే చేసుకోవాలి, లేకపోతే చిన్నగా నోటికి అందుతున్నా కూడా ఇవి చంపి తినేస్తాయన్నమాట. ఇంక ఇంతకీ ఈ వీడియోకి ఇంతే గాయస్, ప్లీజ్ లైక్ చేయండి.